జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్య లహరిలోని 16వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచి దరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమే. ఈ 16వ శ్లోకంలో కూడా ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి సారస్వతం గురించి వివరించారు. అమ్మ, అసలే నీ రంగు ఎరుపు. ఏ ప్రకాశవంతమైన అరుణకాంతులతో ప్రజ్వరిల్లుతున్న నిన్ను ఎవరైతే మానసికంగా వీక్షిస్తారో వారు నీ కటాక్షముచే అద్భుతమైన వాక్కును పొంది ఆ వాక్పటుత్వముతో జనులను మంత్రముగ్ధులను చేసి ఆకట్టుకోగలుగుతారు. హే భగవతి, అరుణారుణమైన కాంతితో ప్రకాశించే నిన్ను ఏ కవీంద్రులైతే మనస్సుతో తలుస్తారో వారు గొప్ప వాక్కును పొందుతారు. శృంగారమూర్తి అయిన సరస్వతి వాక్కు ప్రవాహంలో మునిగి సభలను రంజింపజేయగలుగుతారు. ఈ శ్లోకంలో అమ్మవారి కరుణా కటాక్షముల ద్వారా సాధకునికి సరస్వతీ కటాక్షం వల్ల వేదాంత జ్ఞానము, పాండిత్యము కలుగుతాయి. ఈ 16వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదా. మరి ఈ శ్లోకం యొక్క విశిష్టత ఏమిటంటే వాక్ సిద్ధి కలుగుతుంది. మనం 15వ శ్లోకం చదువుకోవడం వల్ల వాక్ శుద్ధి జరుగుతుంది. 16వ శ్లోకం చదువుకోవడం వల్ల వాక్ సిద్ధి కలుగుతుంది. అంటే 15వ శ్లోకం వల్ల మన వాక్కు వల్ల ఏర్పడే దోషాలు తొలగిపోయి ఈ 16వ శ్లోకం చదువుకోవడం వల్ల మన వాక్కుకి శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి వల్ల మనం మాట్లాడే మాట మంత్రంలాగా తయారవుతుంది. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.